అందరికీ జై శ్రీరామ్. ఏపీ ప్రజాజనానికి చాలామందికి పింఛన్లు రద్దు కాబోతా ఉన్నాయి. సదరం సర్టిఫికెట్లో వైకల్యం నలభై శాతం కంటే తక్కువ ఉన్నవారికి ఖచ్చితంగా పింఛన్ అనేది ఆరు వేల రూపాయల నుంచి పైచిలికే ఉన్నది దివ్యాంగులందరికీ. వాళ్ళందరికీ పింఛని రద్దు చేయబోతున్నట్టు కూటమి ప్రభుత్వము ప్రకటించడం జరిగింది. అలాగే ఏపీలో ఉన్నటువంటి చాలామంది సదరం సర్టిఫికెట్ కోసం మళ్ళీ అప్లై చేసుకొని, అంటే మన ఒక వైకల్యం నలభై శాతం కంటే తక్కువగా ఉందా ఎక్కువగా ఉందా నిర్ధారణ చేసుకొని సదరం సర్టిఫికెట్ మళ్ళీ అప్లై చేసుకుంటే యథావిధిగా మన పింఛన్లు అనేటివి కొనసాగుతూ ఉంటాయి. అలాగే వృద్ధాప్య పింఛన్ల గురించి కూడా ఏమన్నా ప్రకటన చేసిందా? అసలు ఏపీ పింఛన్ల గురించి ప్రభుత్వం ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది, ఏం జరగబోతా ఉంది అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. దీనికి ఏదైతే మనకు సదరం సర్టిఫికేట్ కావచ్చు, వృద్ధులకు వయసు రుజువు కోసం మనకు ఏదైతే వయసు వయసు రుజువు కోసము వయసు రుజువు కోసం సర్టిఫికేట్ కావచ్చు, ఇవి ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేసి అప్లై చేసుకోవాలన్నా ఎందుకోసం చేస్తూ ఉన్నది? ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా స్కీమ్లో ఇప్పటికే అర్హులుగా ఉన్న వాళ్ళను మళ్ళీ సదరం సర్టిఫికేట్ ఎందుకు అడుగుతా ఉన్నదంటే, ఇంతకుముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో పెన్షన్ల కేటగిరీలో ఎంపిక జరిగిన దాంట్లో అంగవైకల్యం తక్కువగా ఉన్నా కానీ అనర్హులందరికీ పెన్షన్లు ఇస్తూ ఉన్నారు అనేది చాలా ఎక్కువగా ఈ యొక్క మాట వినిపిస్తూ ఉంది. అందుకనే మళ్ళీ ఏదైతే మన ఏపీలో ఉన్నటువంటి కలెక్టర్లందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి ఏదైతే పెన్షన్లకు అనర్హులు, అంటే పింఛన్లకు అర్హులు కాకుండా పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళందరినీ తీసివేయాలని ప్రభుత్వం భావించడం జరిగింది. మరి అనర్హులను ఎలాగో తీసివేస్తారు, అర్హులను ఏ విధంగా గుర్తించాలి అనే విషయం పైన ఖచ్చితంగా క్లారిటీగా తెలుసుకుందాం. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోరి. ఏపీలో ఉన్న చాలా స్కీమ్ల గురించి, రాజకీయ విశ్లేషణ గురించి రాబోయే రోజుల్లో ఇంకా మరీ గట్టిగా విశ్లేషణ చేయబోతా ఉన్నాం. నిన్న జరిగినటువంటి జెడ్పీటీసీ పులివెందుల ఒంటిమిట్ట అక్కడ మనకు ఏ రకంగా రిజల్ట్ వచ్చినాయి అనేది కూడా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడే కూటమి ప్రభుత్వము మొత్తం జగన్ని తొక్కేసింది. ఇంకా రాబోయే రోజుల్లో అంతా మనదే అనుకోవద్దు, దేన్ని కూడా తక్కువ అంచనా వేయకూడదు.
ఇప్పుడు మొత్తానికి ఏపీలో ఉన్నటువంటి మొత్తానికి సర్వము గెలిచినా కానీ ఒక్క సీటు లేనటువంటి పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్ల ఎమ్మెల్యేలు, రెండు ఎంపీ స్థానాలు ఏ రకంగా గెలిచినాడో ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా మళ్ళీ ఈ యొక్క వృక్షము మొలకయ్యి వృక్షమయ్యి పెద్ద చెట్టుగా మారే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఏ అన్యాయాలకు ఏ యొక్క అక్రమాలకు తావు లేకుండా ఖచ్చితంగా చూడాలని ఏపీ ప్రభుత్వాన్ని కోరుకున్నా. ఇప్పుడు విషయం ఏంటంటే మనం పెన్షన్ల గురించి ఎవరు అర్హులు, ఎవరిని తీసివేయబోతా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు వీడియోను లాస్ట్ వరకు చూడవలసిందిగా మనవి. ఏపీ పింఛన్లు ఆరు వేల నుంచి మొదలుకొని దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే తక్కువ ఉన్న వారికి పింఛని రద్దు. ఈ అర్హత ఉన్నవారికి మాత్రమే పింఛని ఇస్తారు. మరి ఎవరు వాళ్ళు, ఎవరికి ఇస్తారు అనే ముచ్చట ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఏపీలో పింఛన్ తీసుకునే వారికి షాక్, అందరికీ పింఛన్లు రద్దు, ఇకపైన డబ్బులు ఇవ్వరు. ఎవరికి ఇవ్వరు? ఇక్కడ చూసుకుంటే ఎన్టీఆర్ భరోసా పథకం కింద అర్హులైనటువంటి అర్హులైనటువంటి దివ్యాంగులు, ఆరోగ్య పింఛన్దారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొల ప్రభుత్వం తొలగిస్తుంది. పింఛన్లలో అక్రమాలు జరిగాయని గుర్తించి పంచాయతీరాజ్ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. జనవరి నుంచి తనిఖీలు నిర్వహించి అనర్హులను నోటీసులు జారీ చేస్తున్నారు. వైకల్యం నలభై శాతం కన్నా తక్కువ ఉన్నవారికి పింఛన్లు రద్దు కానున్నాయి. ప్రక్రియను ఈ నెల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. జనవరి నుంచి ఇప్పటి వరకు ఆదేశాలు జారీ చేశారు. కొంతమందికి డైరెక్ట్గా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. మరి మీ దాకా వచ్చినాయో రాలేదు అని చాలామందికి ఏదైతే మీకు అంగవైకల్యం తక్కువగా ఉంది, మీరు మళ్ళీ సదరం సర్టిఫికేట్కు అప్లై చేసుకోండి అని నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరు చేయకపోతే ఖచ్చితంగా దీన్ని మళ్ళీ మీరు సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకొని మళ్ళీ మీరు పింఛని విభాగంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి దీని గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ భరోసా పథకం కింద దివ్యాంగులు ఆరోగ్య పింఛన్లో అర్హుల్ని ఏరివేస్తుంది. పెన్షన్లలో అక్రమాలు జరిగాయని తెలిసింది కాబట్టి ఆరోగ్య దివ్యాంగుల పింఛను తీసుకుంటున్నటువంటి అనర్హులను గుర్తించినారు. పంచాయతీరాజ్ గ్రామ అభివృద్ధి శాఖ అధికారులు వారిని తొలగించేందుకు చర్యలు చేపట్టారు. జనవరి నుంచి ఇప్పటి వరకు ఏదైతే మనం ఇప్పుడు ఆగస్టులో ఉన్నాం, ఆగస్టు వరకు కూడా తనిఖీలు చేయగా అనర్హులైన వారికి నోటీసులు జారీ చేస్తున్నారు. నేను చెప్పినా కదా, ఇప్పటికే చాలా మందికి నోటీసులు కూడా వచ్చినాయి. అలాగే పింఛన్లు రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వనున్నారు. ఇక్కడ మనం మాట్లాడుకుంటే నోటీసులు వచ్చిన వాళ్ళు కూడా ఇప్పటి వరకు సదరం సర్టిఫికెట్లో వాళ్ళ వైకల్యం నలభై శాతం కంటే ఎక్కువగా ఉంది అని నిరూపించకపోతే ఖచ్చితంగా ఎవరికైతే నోటీసులు వెళ్ళాయో వాళ్ళందరి పింఛన్లు రద్దుగా పోతా ఉన్నాయి. ఇక ఈ ప్రక్రియను నేటి నుంచే మొదలుపెట్టి ఈ నెల ఇరవై నా ఇరవై ఐదు నాటికి పూర్తి చేయాలని గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి అధికారులు స్పష్టం చేసిండ్రు. మొత్తానికి ఎవరెవరైతే తీసుకుంటా ఉన్నారో ఎంత పింఛని పదిహేను వేల నుంచి ఆరు వేల వరకు పింఛన్లు తీసుకుంటున్న వారికి కూడా వైద్యుల ధృవీకరణ ధృవీకరణలో నలభై శాతం కన్నా తక్కువ వైకల్యం ఉన్న వారి పింఛన్లు రద్దు కానున్నాయి. నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేని వారి పింఛని పదిహేను వేల నుంచి ఆరు వేలకు తగ్గనుంది. అంటే తీవ్రమైన అంటే మొత్తానికి నడవలేక లోపట తన అస్తవ్యస్తాలు బాగాలేని వారికి పదిహేను వేల పింఛని. మామూలుగా అంత ఆరోగ్యంగా ఉన్న ఏదో ఒక కాలో ఏదో కొంచెం మామూలుగా ఇట్లా మన అంగవైకల్యాన్ని చూపించింది అంటే వారికి ఆరు వేల పింఛన్ అనేది ఆరు వేలకు తగ్గించనున్నారు. ఇక దివ్యాంగులు కాని వారు నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలోకి వచ్చే వారికి నాలుగు వేల పింఛని వరకు మారుతుంది. ఇక్కడ ఏదైతే ఏజ్ అంగవైకల్యంలో ఉండి ఏజ్ అనేది మనకు వృద్ధాప్యంలోకి వచ్చింది అంటే ఈ దివ్యాంగ పింఛన్ నుంచి వృద్ధాప్య పింఛన్లోకి మారబోతా ఉంది. ఈ మారేదందుకు కూడా మీరు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకొని కావాల్సినటువంటి పత్రాలు ఏదైతే వృద్ధాప్య పింఛన్ కోసం వయసు రుజువు పత్రము, అలాగే మీరు ఇంతకుముందు తీసుకున్నటువంటి ఈ బ్యాంక్ పాస్బుక్, అలాగే మీ యొక్క ఖచ్చితంగా వయసు రుజువు పత్రం అనేది ఉండాలి, బ్యాంక్ పాస్బుక్, మీ ఇంటి చిరునామా రుజువు, ఇవన్నీ తీసుకొని పోయి వృద్ధాప్య పింఛన్కి మళ్ళీ అప్లై చేసుకోవాలి. దివ్యాంగులకు మాత్రం ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకు సదరం సర్టిఫికేట్ ఉంటే సరిపోద్ది, ఏది కూడా అవసరం ఉండదు. సదరం సర్టిఫికేట్, బ్యాంకు పాస్బుక్ ఉంటే సరిపోతుంది దివ్యాంగులకు. వాళ్ళకు ఒకవేళ పదివే పదిహేను వేలకు అర్హులు కాదు, ఆరు వేల కేటగిరీలోకి తగ్గిస్తారు, ఆటోమేటిక్గా మనకు అక్కడ అయిపోద్ది. ఇక వారికి నాలుగు వేల పింఛని మారుతుంది. కొత్తగా సదరము ధృవీకరణ పత్రాలు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉచితంగా ఇస్తున్నారు. వైద్యులు ధృవీకరణలో నిర్దేశించిన దానికంటే తక్కువ వైకల్యం ఉంటే పింఛని ఆగిపోతుంది. వైకల్య శాతం అభ్యంతరాలు ఉంటే లబ్ధిదారులు అపీలు చేయు చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరైతే మనకు సదరం సర్టిఫికెట్లో తప్పుగా వచ్చినా కానీ, ఒకవేళ మనకు సదరం సర్టిఫికెట్లో కరెక్ట్గా ఉన్న నోటీసులు వచ్చినా కానీ, మనకు ఇక్కడ ఏంది అంటే గ్రామ ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ మనకు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అపీలు చేసుకోవచ్చు. ఎవరితోటి? గ్రామ పంచాయతీ సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందితోటి మళ్ళీ మనం అపీల్ చేసుకొని మళ్ళీ మన సదరం సర్టిఫికేట్ సదరం సర్టిఫికేట్ కోసము చెకప్ అనేది చేసుకోవచ్చు. ఈ యొక్క ఫ్రీడమ్ కూడా ప్రభుత్వం కలిగించింది. ప్రతి ఒక్కళ్ళు దీని దుర్వినియోగం చేసుకోవద్దు. దుర్వినియోగం అంటే అంగవైకల్యం లేకుండా లంచాలు ఇచ్చో అది ఇచ్చో ఇది ఇచ్చో ఏదో ఇచ్చి అంగవైకల్యాన్ని చూపిస్తే రాబోయే రోజుల్లో ఇంకా కఠినతరంగా మారనుంది. కాబట్టి ఖచ్చితంగా మనం అర్హులమైతేనే పింఛన్ తీసుకోవాలి, లేకపోతే లేదు అని భావిస్తున్నా. చాలామంది మనకు కామెంట్లు పెట్టినారు ఏమనంటే వృద్ధాప్య పింఛని, దివ్యాంగుల పింఛన్, కొత్త పింఛన్లు ఎప్పుడు స్టార్ట్ కాబోతా ఉన్నాయి, దాని మీద కూడా స్పష్టంగా వీడియో చేయబోతా ఉన్నా. ఎప్పుడు స్టార్ట్ కాబోతా ఉన్నాయి మొత్తం అన్ని కేటగిరీల వారికి, అలాగే ఏమేం పత్రాలు కావాలి, ఎవరెవరికి ఎంతెంత ఇవ్వబోతా ఉన్నారు అనే విషయం మీద క్లారిటీగా మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరూ ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.